ఎరుక మనిషి బుద్ధి, వివేకానికి మార్గదర్శి. ఎరుక అనే పదానికి తెలివి, మెలకువ, పరిచయం, గుర్తింపు, జోస్యం వంటి అనేక అర్థాలు ఉన్నాయి. మనిషి జీవితంలో అనుభవం పెరుగుతున్న కొద్దీ వివిధ విషయాలను తెలుసుకుంటూ ముందుకు సాగుతాడు. ఇది ఎరుక పెంచుకోవడమే. ఈ ప్రపంచంలో ఎవరూ ఒంటరిగా తమ తెలివిని అభివృద్ధి చేసుకోలేరు. తల్లిదండ్రులు, బంధుమిత్రులు, గురువులు, సమాజం అందరి సహకారంతోనే వ్యక్తి జ్ఞానం, అవగాహన పెరుగుతుంది. తల్లిదండ్రుల పెంపకం, వారు చూపించే శ్రద్ధ, ఆసక్తి పిల్లల ఎరుకను తీర్చిదిద్దుతుంది. గురువుల బోధనతో జ్ఞానం వృద్ధి చెందుతుంది. మంచి స్నేహితులతో ఉండటం వల్ల ఆలోచనలకు స్పష్టత వస్తుంది. సంభాషణ సంస్కారవంతంగా మారుతుంది. మన మాటలపై మనకే నియంత్రణ ఉంటుంది. మంచి మాటలు పుణ్యం కలిగిస్తే చెడ్డ మాటలు సమస్యలను తెస్తాయి. కాబట్టి ఎప్పుడూ మంచి మాటలు మాట్లాడటమే మంచిది. ఎరుక కోల్పోతే మనస్సు దుర్బలమవుతుంది. ఉదాహరణకు, ఒక మిత్రుడు ఏదో అలా గడిచిపోతోంది అని చెప్పాడంటే అతని ఆలోచనా శక్తి మందగించింది అని అర్థం. జ్ఞాపకశక్తి నిలబెట్టుకోవాలంటే కొత్త విషయాలు వినాలి, చూడాలి, చదవాలి. మనం కొత్తదనం లేకుండా జీవిస్తే మన ఆలోచనలు పురాతనంగా మారతాయి. కొందరికి మంచి ఆలోచనలు, తెలివితేటలు ఉంటాయి. ప్రణాళిక రచన నైపుణ్యం ఉంటుంది. కాని వారు పనిని ప్రారంభించరు. కేవలం ఆలోచించటమే చేస్తారు. అలాంటివారు సమాజానికి ఉపయోగపడరు. మేధావులు మౌనంగా ఉంటే సమాజానికి హాని జరుగుతుంది. సముద్రం అందరికీ ఒక్కటే, కాని ఎవరి దృష్టి కోసం వారు చూసే విషయం మారుతుంది. కొందరికి చేపలు మాత్రమే కనిపిస్తాయి, మరికొందరికి అలలు. మరికొందరు లోతుగా వెళ్లి ముత్యాలు, రత్నాలు దొరుకుతాయి. ఇదంతా ఎరుక, కృషి, పట్టుదల మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎంత శ్రమిస్తే అంత ఫలితాన్ని పొందగలం. పంచదారలో ఉప్పు కలిపితే చీమలు ఉప్పును వదిలేసి పంచదారను మాత్రమే తీసుకెళ్తాయి. అలాగే మన చుట్టూ మంచి చెడు, నమ్మకంద్రోహం, ప్రేమద్వేషం అన్నీ ఉంటాయి. మనం ఏదిని స్వీకరించాలో, ఏదిని వదిలేయాలో మన అవగాహనపై ఆధారపడి ఉంటుంది. మనకు వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ధార్మిక గ్రంథాలు అందుబాటులో ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడం మన కర్తవ్యంగా ఉంటుంది. స్వామి వివేకానంద ప్రసాదించిన మానవీయ విలువలను ప్రపంచం మరచిపోలేదు. జీవిత సాఫల్యానికి ప్రధాన సోపానం జ్ఞానం అనే మాటను మరిచిపోకూడదు. ఎరుక కలిగి ఉన్నవారే చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తారు. విభీషణుడు, మారీచుడు, విదురుడు, ధర్మవ్యాధుడు లాంటి వ్యక్తులు ధర్మసూక్ష్మాన్ని బాగా గ్రహించి సమాజానికి మార్గదర్శకులయ్యారు. మనకు అదే మార్గాన్ని అనుసరించి మన ఎరుకను పెంచుకోవాలి. మన సంస్కృతి, మన విలువలు.
ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.